అర్హులైన ప్రతి ఒక్కరికి ఇంటి పట్టాలు అందజేస్తామని ఒంగోలు ఎమ్మెల్యే బాలినేని శ్రీనివాసరెడ్డి అన్నారు. ఒంగోలు మండలం వలేటివారిపాలెంలో అర్హులైన లబ్ధిదారులకు ఇంటి నివేశన స్థలాల పట్టాలను బాలినేని శ్రీనివాసరెడ్డి పంపిణీ చేశారు. గ్రామంలో ఇళ్ల పట్టాల పంపిణీ విషయంలో కొంత సాంకేతిక సమస్య ఉండడం వల్ల ఆలస్యమైందని బాలినేని శ్రీనివాసరెడ్డి అన్నారు. కొంత ఆలస్యమైనప్పటికీ మంచి లేఅవుట్లో ఇళ్ల స్థలాలు అందిస్తున్నామన్నారు. పట్టాలు పొందిన ప్రతి ఒక్కరూ ఇల్లు నిర్మించుకోవాలన్నారు. మొదటి నుండి ఎవరు ఓట్లు వేసినా వేయకపోయినా గ్రామాభివృద్ధితో పాటు ప్రజల సమస్యలు తీర్చడమే నాకు తెలుసని బాలినేని అన్నారు. అర్హులైన ప్రతి ఒక్కరికి పథకాలు అందించడమే లక్ష్యంగా ముఖ్యమంత్రి పనిచేస్తున్నారన్నారు. అర్హులైన వారికి సంక్షేమ పథకాలు ఆగకూడదని, అలాంటి వారు ఎవరైనా ఉంటే సచివాలయంలో సంప్రదించాలన్నారు. వైసీపీ సీనియర్ నాయకుడు చుండూరి రవిబాబు మాట్లాడుతూ ఈ గ్రామంలో పట్టాలు ఇవ్వడం కోసం రెండు సంవత్సరాల కిందట ప్రణాళికలు సిద్ధం చేశామని, సాంకేతిక సమస్య వల్ల ఆలస్యమైందన్నారు. బాలినేని చొరవతో పట్టాలు పంపిణీ కార్యక్రమం చేపట్టామన్నారు. రాష్ట్రంలో ఎక్కడా లేని విధంగా బాలినేని శ్రీనివాసరెడ్డి ఒంగోలు నియోజకవర్గంలో ముప్పై వేల నుండి నలభై వేల ఇళ్ల పట్టాలను అందజేస్తున్నారన్నారు. ఇలాంటి నాయకుణ్ణి మనం మళ్లీ గెలిపించుకోవాలన్నారు. గ్రామంలో వంద ఇళ్ల పట్టాలను అందించడం జరిగిందన్నారు. కార్యక్రమంలో జెడ్పీటీసీ కోమలేశ్వరి, ఎంపీపీ మల్లి
తెలుపుతున్నా. సెక్రటరీ గారు అందరు కలిసి కూడా ఇవ్వటం జరుగుతుంది.
ఓకే ఓకే
ఏఈడి హౌసింగ్ ఏఈ గారు, డి గారు.
రండ్రా రే, రండ్రా మీరు రే గోపి.
శివ శివ
దీర్ఘమాయు రాజద్వారే రాజముఖే సర్వత్ర దిగ్విజయ యోగ్యతా ఫలసిద్ధిరస్తు సర్వత్ర కోదండరామస్వామి దివ్యానుగ్రహ ప్రసాద ఫల.
వచ్చింది.
ఇందాక ఇతను తీసావు కదా, అతను పంపి.
గారు మీరు ఉండండి.
వాళ్ళ గ్రామంలో పట్టాల పంపిణీ విషయంలో ఆలస్యమైనందుకు ముందుగా క్షమించాలని కూడా కోరుకుంటా ఉన్నా. ఎందుకంటే ఈ వలటివారి పట్టాల విషయంలో బుడాలో కలపడం వల్ల అది చేంజ్ చేసే దానికోసం ఆలస్యమైంది. అయినా కానీ ఇప్పుడు ఏదైనా కానీ మంచి లేఅవుట్ ఇది వలటివారి పాలెంలో మిగతా గ్రామంతో పోల్చుకుంటే మీ గ్రామం ఆనుకుని ఉన్నటువంటి స్థలంలో ఈరోజు ఇక్కడ పట్టాలు ఇస్తాం. నిజంగా మీరందరూ కూడా సంతోషించాల్సిన అవసరం కూడా ఈ సభాముఖంగా తెలియజేసుకుంటా ఉన్నాం. మరి గతంలో వచ్చినప్పుడు కొంతమంది మాకు రాలేదు అని చెప్పి చెప్పినప్పుడు ఆ రోజు చెప్పాను. ఇంకా ఎవరన్నా ఉంటే కూడా ఎవరు కూడా ఎలిజిబుల్ ఉన్న వాళ్ళందరూ కూడా, లేని వాళ్ళందరూ కూడా ఇళ్ళ పట్టాలు ఏమని చెప్పడం. అలాగే ఇప్పుడు తొంభై చిల్లర పట్టాలు ఈరోజు మనం ఇస్తా ఉన్నాం. ఇల్లు కూడా శాంక్షన్ అయింది. మీరు ఎప్పుడు మొదలు పెట్టుకుంటే అప్పుడు మొదలు పెట్టుకోవచ్చు అని కూడా ఈ సభాముఖంగా తెలియజేసుకుంటా ఉన్నాం. దానికి సంబంధించి లక్ష ఎనభై వేల రూపాయలు ఇంటికి ఇవ్వటం జరుగుతుంది. అలాగే మీరు డ్వాక్రా గ్రూపుల్లో ఉంటే కనుక ముప్పై ఐదు వేల రూపాయలు మీకు పావులా వడ్డీకా సున్నా అమ్మా పావులా సున్నా వడ్డీ సున్నా వడ్డీకే మీకు ముప్పై ఐదు వేల రూపాయలు మీ ఎస్ ఎస్జిలో రావటం జరుగుతుందని కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. మళ్ళీ అవి రిటర్న్ కట్టాల్సిన పనిలే, కాకపోతే ఆ పావులా వడ్డీకి సంబంధించిన ముప్పై ఐదు వేలు మాటకే మీరు కట్టుకోవాల్సిన పని ఉందని కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. కాబట్టి మీరు వెంటనే ఇంకా మీరు ఈ గ్రామంలో మంచి రైతులు కాబట్టి మీరు అదనంగా వేసుకొని ఇంకా బాగా కట్టుకోండి ఇల్లు, హ్యాపీగా ఉండండి, సంతోషంగా ఉండండి. మరి నాకు రాలేమంటున్నాడు ప్రతిసారి కూడా మూడు వందల కంటే ఎక్కువ రావట్లేదు ఇదని ఎప్పుడు నేను చూడలేను. అందరూ కూడా ఏ గ్రామంలో ఎలా ఇచ్చారో అలాగే ఇచ్చి ఇయ్యాల. మనకు ఓట్లు వేసినా వేయకపోయినా మనం అందరం కూడా అందరిని కూడా బాగా చూడాలి. ఎలక్షన్ అనేది ఎలక్షన్లో చూసుకోవాల్సిందే కానీ మిగతా సమయంలో అందరూ సమానమే మనం అనే ఉద్దేశంతో ఎప్పుడు కూడా నేను భావిస్తూ ఉంటాను. మరి మీ అందరూ కూడా అవకాశం ఉంటే ఓట్లు వేసి మీరందరూ కూడా ఒక్కసారి మెజార్టీ చూపిస్తే చాలనుకుంటున్నా. ఎందుకంటే ఈసారి నేను చివరిసారిగా పోటీ చేయాలనుకుంటున్నా కాబట్టి ఒక్కసారి మీరు ఈ గ్రామంలో మెజార్టీ చూపిస్తే సంతోషిస్తానని కూడా తెలియజేసుకుంటూ, మరి ఈరోజు ఈ గ్రామం మరి ఈ
అయితే ఎట్టకేలకు మంత్రి గారు మంత్రిగా వాసన నుండి అనేక సార్లు ఫాలోఅప్ చేసి ఉడా లేఅవుట్లో కల్పించినందువల్ల మీకు ఇప్పుడు ఇల్లు కూడా శాంక్షన్ అయినాయి, పట్టాలతో పాటు ఇల్లు కూడా శాంక్షన్ అయినందువల్ల ఈరోజు ఇవ్వడం కోసం రెడీ చేస్తున్నాం. మొన్న పండగ ముందు వద్దాం అనుకున్నారు, ఆయన ఒంగోలులో పట్టాలు ఇవ్వకుండా నేను రాను కుదరదు అని చెప్పి పట్టుదలగా భీష్మించి కూర్చొని ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొచ్చి పాతిక వేల పట్టాలు ఒంగోలులో ప్రజానికానికి కూడా తీసుకొచ్చాక అన్ని కలిపి పంచుదామనే ఉద్దేశంతో ఈ రోజు వరకు ఆగడం జరిగింది. వాసనని మరీ మరీ అభినందించేది ఏంటంటే మన మండలం అయితేనేమి, పట్టణం అయితేమి, కొత్తపట్నం అయితేమి ఆయన ఆధ్వర్యంలో సుమారు ముప్పై నలభై వేల పట్టాలు పేదలకి ఈ కాన్స్టిట్యున్సీలో ఇవ్వగలుగుతున్నారు ఆయన చేతుల మీదుగా. ఇది జగనన్న వల్ల కలిగిన అదృష్టం. ఈ రోజు మన గ్రామంలో కూడా వంద మందికి పట్టాలు మొదట నలభై మంది మాత్రమే సెలెక్ట్ చేశారు. అయినా మేబీ ఒకసారి మళ్ళీ ఇంటింటి తిరిగి అడగమను, కొంతమందికి రాలేదని అడుగుతున్నారని చెప్తే మళ్ళీ రాఘవాళ్ళు చెప్తే మళ్ళీ ఇంటింటి వాలంటీర్లు తిరిగి ఇంకెవరన్నా అర్జీ పెట్టుకుంటారని అడిగితే ఇంకో నలభై మంది నలభై ఐదు మంది అదనంగా రావటం మొత్తం తొంభై చిల్లర పట్టాలు ఈ రోజు రెడీ చేయడం జరిగింది. మీ అందరూ కూడా వెంటనే మొదలు పెడితే మీకు డబ్బులు కూడా పడతాయి, ఇసుక అవన్నీ ఇస్తారు, సామాన్లన్నీ కూడా ఇస్తారు డిఈ హౌసింగ్ వాళ్ళు. మీరు వెంటనే కట్టుకోవచ్చు అని సందర్భంగా తెలియజేస్తూ మనకి సహాయం చేసిన వాసన్నకి గ్రామం అంతా కృతజ్ఞత అయి ఉండి ప్రతి ఒక్కరూ రేపు వచ్చే ఎన్నికల్లో వాసన్నకి మెజార్టీ ఇవ్వాలని మిమ్మల్ని మరీ మరీ కోరుకుంటూ.